bodakakaraya pachadi పెడతానా, కొలతల కొద్దీ చూసి చేసుకోరు, కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇవి అరకిలో బొడకాకరకాయలు, కొలతల కొద్దీ చెప్తా, చూసి చేసుకోండి. బొడకాకరకాయలకు పైన ముళ్ళు ముళ్ళు ఉంటుంది కదా, ఇక మనం బీరకాయలు పొట్టు గీకు దాంతో ఇట్లా గీరుకోవాలి. కొందరు తినరు ముళ్ళు ముళ్ళు ఉంటే, కొందరు తింటారు. ఇట్లా కూడా చేసుకోవచ్చు గీరకుండా. bodakakarayలు మంచిగా కడుక్కొని ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలి. bodakakarayలు కడుక్కున్నాక పచ్చడి కదా, ఒక కాటన్ బట్టలు వేసి పదన తుడుచుకోవాలి. bodakakarayలు చిన్న చిన్న వక్కలు కోసుకోవాలి. ఇట్లా ఇట్లా కోసుకోవాలి. ఇక లాతకాయలు అట్నే వేసుకోవాలి. కొంచెం ముదిరిన కాయల గిత్తులు ఉంటే తీసేసుకోవాలి. ఇట్లుంటాయి, ఇట్లుంటాయి, ఇట్లా తీసేసుకోవాలి. ఒక పావడు నూనె పోసుకోవాలి. నూనె వేడి కాగానే వక్కలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వక్కలు వల్ల వల్ల అయ్యేదాకా వేయించుకోవాలి. bodakakaraya వక్కలు వల్ల వల్ల కాగానే దించుకోవాలి. దించుకొని ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలి. అదే కంచుట్లో కొంచెం నూనె పోసుకోవాలి. గోలినాయి కాబట్టి కొద్దిగా పోయాలి నూనె. 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 గడ్డలు ఎల్లిపాయల పొట్టు తీసుకొని పోసలో పోసుకోవాలి. దించుకొని ఒక బేసన్లో పోసుకోవాలి. చల్లారుతుంది నూనె. నూనె చల్లారిన వల్ల 4 చెంచాల కారం వేసుకోవాలి. 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. 1 చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. 1 చెంచా మెంతి పొడి వేసుకోవాలి. అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయల గుజ్జు వేసుకోవాలి ఒక గడ్డ. అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె వేయించుకున్న bodakakaraya వక్కలు వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి వక్కలకు. ఊరాలి పచ్చడ, ఊరితే కమ్మగా ఉంటుంది. నీళ్ళ పాల లేకుండా ఒక డబ్బాలో పెట్టుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.